మా వీడియో కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అప్పుడు కేజీ ఏట మాంసం తెచ్చుకొని అన్నీ ఆడబెట్టుకొని మొత్తం పని అంతా చేసుకున్నాక, ఇంట్లో బట్టలు అవన్నీ పిండుకొని, ఆ పిల్లగాళ్ళని అందరూ చదువుకున్నాక, మళ్ళీ బడికి పంపించినాక అన్నీ ఆడబెట్టుకొని, అన్నీ వాళ్ళకి పిల్లగాళ్ళకి ఏం కావాల్సినవి అన్నీ వాళ్ళకి ఇచ్చి, వాళ్ళు బడికి పంపించి, మళ్ళీ వచ్చి మళ్ళీ అవన్నీ చదురుకొని, అంట్లు కడుక్కొని, బట్టలు ఉతుక్కొని, ఇవన్నీ అన్నం కూర వండటానికి వచ్చేవాళ్ళం అప్పుడు మేము ఇవన్నీ చదురుకున్నాక.
Hi, hello, welcome to our channel. Hello friends, మా వీడియో కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మంచిగా 1 కేజీ మటన్ తెచ్చుకొని మా అమ్మ వండడం చూపిస్తుంది. మాట్లాడమంటే నువ్వే అని చెప్పి డల్ అయిపోయింది. ఇప్పుడు కూర కోసం మసాలా అయితే ఎండు కొబ్బరి ముక్క, జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయలు మొత్తం కలిపి నూరుకోవాలి. రోట్లో నూరింది మా వదిన. ఇలా రోట్లో నూరుకున్న దానికి మిక్సీ పట్టుకున్న దానికి టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మటన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయ, ఎండు కొబ్బరి వేసుకొని నూరుకున్న కొబ్బరి మసాలా పొడి. ఇవన్నీ ఇప్పుడు వీడియోలో క్లారిటీగా. అలాగే టమాటా, ఉల్లిగడ్డ, అల్లం వెల్లిపాయ పేస్ట్, మసాలా పొడి, ఉప్పు, కారం, పసుపు ఇవైతే మటన్ కావాలి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసి చూపిస్తుంది చూడండి. నూనె అయితే ఒక 100 గ్రాములు వేసుకోండి.
ఉల్లిగడ్డ ముక్కలు మటన్ వేస్తున్నా. అలాగే
మేము కట్టెల పొయ్యి మీద చేసిన వీడియోలు కూడా చేసాము. కట్టెల పొయ్యి మీద చేసిన వీడియోలు చాలా టేస్ట్, చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా అదిరిపోయింది. చాలా బాగుంది టేస్ట్. గ్యాస్ మీద చేసిన దానికంటే పొయ్యి మీద చేసిన వంటలు చాలా బాగున్నాయి. ముందు ముందు పొయ్యే సెట్ చేసుకుంటున్నాం. ఆ సెట్ అయ్యే వరకు గ్యాస్ మీదే చేద్దామని కంటిన్యూ చేస్తున్నాము.
ఇది ఏ యూట్యూబ్లో చూసి చేసింది కాదండి, మా అమ్మ ఓన్ రెసిపీ. ఒక 10 మినిట్స్ తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక కొంచెం మగ్గాలి. పసుపు వేసాక ఇలా ఈ విధంగా మగ్గాలి, నూనెలో ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్, తగినంత ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు వేసి మంచిగా కలబెడుతుంది. అల్లం వెల్లిపాయ వేసాక పచ్చివాసన పోయాక టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుంటుంది. టమాటా ఉల్లిగడ్డ ముక్కలు పూర్తిగా మగ్గిపోయినాయి. నెక్స్ట్ కారం వేసుకుంటుంది. ముక్క మునిగే వరకు వాటర్ పోసుకోవాలి.
లాస్ట్లో మసాలా పొడి చల్లుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మా వీడియోస్ చాలామంది వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe my channel.
Video నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట సింబల్ నొక్కండి.
ఎట్టుంది?
బాగుంది.